నమస్తే, welcome to Vishwa Rahasyam. మానవ మేధకు అంతు చిక్కని రహస్యాల భూమిక, సృష్టి మూలాలను ఆవిష్కరించే శాస్త్ర కదంబ వేదిక Vishwa Rahasyam. కలియుగానికి కల్కి అవసరం లేదంటోంది ఏఐ. దేవుడితో సమాంతరంగా మానవ లోకాన్ని శాసించే స్థాయిలో ఏఐ ఇచ్చేసింది. మనిషి మెదడులోని ఆలోచనల్ని ఇట్టే పట్టేసే సినిమా చూపించేస్తుంది. నేరం చేశాక శిక్ష కాదు, నేరం చేయాలనే ఆలోచన వస్తే చాలు ఏఐ వెంటాడి వేటాడేస్తోంది. దీని దెబ్బకి నేరగాళ్ల సామ్రాజ్యం కుప్పకూలాల్సిందేనంటున్నారు ఏఐ క్రియేటర్స్. అంతేకాదు, దీని ముందు కవులు కళాకారులు కూడా బేజారెత్తాల్సిందే. కీరవాణి కూడా కిమ్మనకుండా దాని క్రియేటివిటీ చచ్చినట్టు వినాల్సిందే. దాదాపు భూమిపై ఉన్న అన్ని రంగాల్లోనూ ఏఐ చొరబడిందనే చెప్పాలి. రాబోయే రోజుల్లో ఏఐ లేని రంగమే ఉండదంటే ఆశ్చర్యపడాల్సిన పనే లేదు. మరి దీని కథా కమమిషేంటో నేటి విశ్వరహస్యంలో ఏఐ మిరాకిల్స్ లో చూసేద్దాం.
హ్యూమన్ పవర్కు షాకిస్తున్న రోబోలు, క్షణాల్లో పనులు చక్కబెడుతున్న సాఫ్ట్వేర్లు, వైద్యులకే సాయం చేస్తున్న యంత్రాలు, ఆట పాట ఏదైనా దానికి వెరీ సింపుల్. నడుస్తున్న టెక్ ఎరాపై ఏఐదే అప్పర్ హ్యాండ్. ప్రపంచాన్ని అబ్బురపరిచే ఏఐ మిరాకిల్స్.
నడుస్తున్న కాలానికి ఇంకా కాశీ మజిలీ కథలు చెప్తానంటే వినేవాళ్లు ఎవరూ ఉండరు. అలీబాబా అద్భుత దీపాల కథలతో రేపటి తరానికి అవసరం లేదు. ఇంకా ఎక్కువ మాట్లాడితే దేవుడితో మనిషికి పనే లేదంటున్నారు ఏఐ శాస్త్రవేత్తలు. దేవుడు స్థానాన్ని ఏఐ స్వీకరిస్తుందని ఖరాఖండిగా చెప్పేస్తున్నారు. ఓరి దేవుడా అని దేవుడే తల పట్టుకోవాల్సి వస్తుందా ఏమిటి? ఇదే రేపటి ప్రశ్న. ఎందుకంటే ఏఐ అద్భుతాలు భౌతికంగా దేవుడే చేయిస్తున్నాడా అనేంతగా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఈ స్ట్రేంజ్ పవర్స్తో ఏఐ వలన మానవ లోకానికి ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. ఏఐ శాసిస్తే ఏదైనా జరుగుతుందనేది శాస్త్రవేత్తల మాట. ఇది నిజమా కాదా? ఏఐ మిరాకిల్స్ పై ఒక లుక్ వేద్దాం.
ప్రపంచమంతటా ఇప్పుడు మారుమోగుతున్న రెండే రెండక్షరాలు ఏఐ. ప్రపంచ దేశాల తలరాత మార్చడానికి ఆగ మేఘాల మీద ఏఐ జెట్ స్పీడ్లో వచ్చేస్తోంది. ఏఐ అంటే artificial intelligence. దీనినే తెలుగులో కృత్రిమ మేధగా వ్యవహరిస్తారు. మనిషి ఆలోచనతో ఏమాత్రం సంబంధం లేకుండా కేవలం గైడెన్స్ ప్రకారం పనిచేసుకుపోయే కృత్రిమ మేధ. ఇది అతి త్వరగా సామాన్యుల అనుభవాల్లోకి వచ్చేసింది. మన చేతిలో పిడికెడంత ఫోన్ ప్రపంచంలోని గమ్మత్తులన్నీ చూపించేస్తోంది. ఏది కావాలంటే అది మీటా నొక్కగానే కళ్ళ ముందు ఆవిష్కరిస్తుంది. వాస్తవానికి కృత్రిమ మేధస్సు అనే సాంకేతికత వేల సంవత్సరాల నాటిదేనంటున్నారు శాస్త్రవేత్తలు. పురాతన కాలంలోనే యాంత్రికంగా మానవ ప్రమేయం లేకుండా స్వతంత్రంగా కదిలే ఆటోమేషన్లను తయారు చేశారు. ఆటోమేషన్ అనే పదం పురాతన గ్రీకు భాష నుండి వచ్చింది. దీని అర్థం ఒకరి నిర్దేశానికి అనుగుణంగా పనిచేయడం. అయితే పురాతన రికార్డుల ప్రకారం చూస్తే ఆటోమేషన్ ప్రారంభం నాలుగు వందల బీసీఈ కాలం నుండే ఉందని తెలుస్తోంది. క్రీస్తుపూర్వం నాటి తత్వవేత్త ప్లేటో స్నేహితుడు పావురం ఆకారంలో యంత్రాన్ని సృష్టించినట్టు చారిత్రక ఆధారాలున్నాయి. అనంతర కాలంలో అంటే పద్నాలుగు వందల తొంభై ఐదు సంవత్సరంలో లియోనార్డ్ డావిన్సీ ఒక ఆటోమేషన్ని సృష్టించాడంటారు. కాబట్టి ఒక యంత్రం తనంతట తానుగా పనిచేయగలదనే ఆలోచన పురాతన కాలం నాటికే ఉన్నప్పటికీ ఆధునిక ప్రయోజనాల కోసం ఇంజనీర్లు, శాస్త్రవేత్తలు ఆధునిక ఏఐ వైపు అడుగులు వేయడం ఇరవైవ శతాబ్దం నుండే ప్రారంభమైందంటారు.
పంతొమ్మిది వందల యాభైలో Alan Turing Computer Machinery and Intelligence అనే గ్రంథాన్ని ప్రచురించాడు. ఇది the imitation game అనే మెషిన్ ఇంటెలిజెన్స్ పరీక్షను ప్రతిపాదించింది. పంతొమ్మిది వందల యాభై రెండులో ఆర్థర్ శాముల్ అనే కంప్యూటర్ శాస్త్రవేత్త చెకర్స్ ఆడడానికి ఒక ప్రోగ్రాంని అభివృద్ధి చేశాడు. ఇది సొంతగా గేమ్ను ఆడగల మొదటి కృత్రిమ మేధ. పంతొమ్మిది వందల యాభై ఐదులో జాన్ మెక్కార్తీ అనే శాస్త్రవేత్త artificial intelligence అనే పదం మొదట ఉపయోగించారు. వాస్తవానికి కొన్ని వేల సంవత్సరాల క్రితమే మనిషి డిఎన్ఏలో ఏఐకి సంబంధించిన ఐడియాలజీ ఉందని కొంతమంది తత్వవేత్తలు, సిద్ధాంతకర్తలు, విశ్లేషకులు భావిస్తున్నారు. ఏఐ సృష్టి అంటే సృష్టికి ప్రతి సృష్టి చేయడమేనంటున్నారు. ప్రజెంట్ జనరేషన్ తెల్లారి లేచింది మొదలు మళ్ళీ రాత్రి పడుకునే వరకు చేతిలో ఉన్న ఫోన్పై ఫింగర్ టిప్స్తో ఏఐని ఆటాడించేస్తోంది. నిత్యం మనం వాడే సెల్ ఫోన్లో వస్తున్న అనేక గాడ్జెట్స్ ఏఐకి చెందిన టెక్నాలజీ అంటే ఆశ్చర్యం కలుగక మానదు. అంతేకాదు, నేడు విద్య, వైద్యం నుండి రవాణా, వ్యాపారం, వ్యవసాయం వరకు ఇప్పుడు artificial intelligence లేని రంగం లేదంటే నమ్మి తీరాల్సిందే. మరో ఛాన్సే లేదు మరి.
మనిషి ప్రైవేట్ థాట్స్ని కూడా హైజాక్ చేసి ఇంప్లిమెంట్ చేసేస్తుంది ఏఐ. ఇది మనిషికి అర్థమయ్యే లోపే ఎంత అనర్థం జరగాలో జరిగిపోయే ప్రమాదం కూడా పొంచుందంటున్నారు ఏఐ శాస్త్రవేత్తలు. అత్యంత శక్తివంతమైన ఏఐ టెక్నాలజీ సంఘ విద్రోహుల చేతిలో పడితే అది ఈవిల్గా మారే ప్రమాదం ఉందని శాస్త్రవేత్తలే ఒప్పుకుంటున్నారు. క్వాంటమ్ కంప్యూటర్స్ నేటి సూపర్ కంప్యూటర్స్ కంటే చాలా వేగంగా ఉంటాయంటున్నారు. ఇలా ఒక్కటా రెండా దాదాపు పదమూడు రకాల ఏఐ మిరాకిల్స్ మానవ జీవన శైలిలో భాగం కాబోతున్నాయి. లైఫ్ని వైఫ్ డామినేట్ చేస్తుందో లేదో కానీ ఏఐ మాత్రం మానవాళి మీద దాని తడాఖా చూపించడం ఖాయమే అంటున్నారు ఏఐ క్రియేటర్స్.
ఏఐ మీ మెదడులోని ఆలోచన తరంగాలను పసిగట్టేస్తుందంటే మీరు నమ్ముతారా? కానీ ఇది నిజంగా నిజం. మీ మెదడులో థాట్స్ని ఏఐ ఇట్టే పసిగడుతుంది. ఇది మీ మనస్సుని చదివేస్తుంది, మీ ప్రైవసీని గుంజేస్తుంది, మానవ ప్రపంచాన్ని నామమాత్రం చేసి మొత్తం మనిషి జీవితాన్నే ఆక్రమించేస్తుంది. ఇక హ్యూమన్ హిస్టరీ ఫేడ్ అవుట్, మానవ చరిత్రని అదే రాసేస్తుంది. మన భావంతో భాషతో దానికి ఏ సంబంధం లేదనే స్థాయికి ఏఐ దూసుకుపోతుందనే వాదనలు బలంగానే వినిపిస్తున్నాయి. కంపెనీ మేనేజ్మెంట్ స్థాయిలో ప్రసంగాలను సొంతగా రాసేస్తుంది. ఆ ప్రసంగాలను ఆకట్టుకునే విధంగా చెప్పి జీవితాలను మార్చేస్తుంది. కానీ ఏఐ మనస్సును చదివే నైపుణ్యాన్ని పరిగణలోకి తీసుకున్నప్పుడు కొంచెం ఇబ్బందికరంగానే కాదు, భయం కూడా వేస్తుందనేది కొంతమంది మేధావుల వాదనగా వినిపిస్తోంది. Facebook Mark Elliot Zuckerberg, Tesla Elon మస్క్లతో సహా అనేక మంది టెక్ దిగ్గజాలు ఏఐ మనస్సును చదవగలిగే సామర్థ్యాన్ని ఉపయోగించుకోవడానికి న్యూరాలింక్ వంటి ప్రాజెక్టులు అభివృద్ధి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. దాదాపు పదమూడు రకాల మైండ్ బ్లోయింగ్ స్కిల్స్ అన్నింటినీ కలిపి ఒక సూపర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్గా మారిస్తే ఏమవుతుందో ఇప్పుడు ఊహించండి. ప్రపంచంలో మనిషి అనేవాడు నామమాత్రంగా మిగిలిపోతాడు. అంతేకాదు, ఏఐ ప్రతిభ ముందు మనిషి ఆఫ్టర్ ఆల్ అనే పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుందా అనేది వేచి చూడాల్సిందే. artificial intelligence విజువల్ ఆర్ట్స్ తయారు చేయడంతో పాటు చేయి తిరిగిన కవిలా కవిత్వం రాసేస్తుంది. సంగీతం కంపోజ్ చేయడమే కాదు, సరికొత్త రాగాలకు గమకాలను నేర్పిస్తోంది. ఔరా అని నోరెళ్లబెట్టి చూడాల్సిందే ఏ అయ్యా మజాకా. అంతేకాదు, ఛాయాచిత్రాలు తీయడంతో పాటు సృజనాత్మక ప్రక్రియల్లో కూడా ప్రావీణ్యం చూపిస్తోంది. ప్రస్తుతం ఏఐ మానవ మేధోశక్తిని అధిగమించింది. రాబోయే రోజుల్లో ఏఐ మనిషి ఊహా శక్తిని కూడా దాటెళ్ళిపోతుంది. దాని సామర్థ్యాన్ని అంచనా వేయడం కూడా కష్టమేనని మేధావులు సైతం ఒప్పుకుంటున్నారు.
మరో ఇరవై ఏళ్లకు దేవుడు మనిషి ఆలోచనల నుంచి మరుగైపోతున్నాడు అంటున్నారు. భవిష్యత్తులో ఉండేది, ఉండబోయేది, ఉండాల్సిందే ఏఐఏనని కుండబద్దలు కొట్టి మరీ చెబుతున్నారు. ఏ పని కావాలన్నా సిరినో, అలెక్సానో, చాట్ జీపీటీనో, గూగుల్ అసిస్టెంట్నో అడిగేయడం ఈ తరానికి బాగా అలవాటైన పనిగా మారింది. ప్రజెంట్ సామాన్యుడు కూడా ఒక పర్సనల్ సెక్రటరీని మెయింటైన్ చేస్తున్నాడంటే నమ్ముతారా? అదేనండి, యాప్ సాయంతో మనిషి అవసరాలను చిటికలో నేర్చేసుకుంటున్నాడు కదా. ఫోన్లో వచ్చిన ప్రతి యాప్ ఇప్పుడు సామాన్యుడి సెక్రటరీని అంటున్నారు శాస్త్రవేత్తలు. మొత్తానికి ఏఐ దెబ్బకి కొత్త ఉద్యోగాల సృష్టి ఏమో కానీ ఒక జనరేషన్ మొత్తం ఇంటికెళ్లే పరిస్థితి వచ్చేసింది. ఏఐతో అసలు వరల్డ్ విజనే మారిపోయింది.
మెషిన్ విజన్ అంటే కంప్యూటర్లు ప్రపంచాన్ని చూడగలవు, డేటాను విశ్లేషించి దాని గురించి నిర్ణయాలు తీసుకోగలవు. సెల్ఫ్ డ్రైవింగ్ కార్లను ఎనేబుల్ చేయడంతో పాటు రక్షణ శాఖ విభాగంలో ముఖ గుర్తింపు, చెల్లింపు పోర్టల్తో పాటు మరిన్ని అంశాల్లో మెషిన్ విజన్ చాలా అద్భుతమైన మార్గాలు వేస్తోంది. యంత్రాల సామర్థ్యం అంచనా, నిర్వహణ, ఉత్పత్తి నాణ్యత నియంత్రణలో కూడా సహాయపడుతుంది ఏఐ. ఒక వ్యక్తి యూట్యూబ్లో వీడియోలు చూస్తున్నప్పుడే అతని భావోద్వేగాలను ట్రాక్ చేస్తుంది ఏఐ. అతని స్వభావానికి తగిన విధంగా మార్కెట్ పరిశోధనకు సహాయం అందిస్తుంది. ఆర్టిఫిషియల్ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఒక వ్యక్తి ముఖ కవలికలు, బాడీ లాంగ్వేజ్ నుండి డేటాను సేకరిస్తోంది. ఎమోషన్ డేటాబేస్ను విశ్లేషించి ఏ భావోద్వేగం వ్యక్తమైందో గుర్తించి ఆపై ఆ సమాచారం ఆధారంగా చర్యను నిర్ణయిస్తుంది. అంటే ఒక మేధావి చేసే పనిని చాలా సునాయాసంగా తక్కువ సమయంలో చేసేస్తుంది A I. New York Times, Washington Post, Reuters వంటి వార్తా సంస్థలు రాయడానికి కృత్రిమ మేధస్సుపై ఆధారపడుతున్నాయని మీరు నమ్ముతారా? జర్నలిజంలో ఎవరు, ఏమిటి, ఎక్కడ, ఎప్పుడు, ఎలా అనే ఫార్ములా ఉన్నప్పటికీ ఏఐ దీన్ని దాటి మరింత సృజనాత్మక రచనలు చేస్తోంది. దీంతో రాబోయే రోజుల్లో మీడియా జర్నలిజం ఉద్యోగాల్లో కూడా ఏఐ విస్తరించనుంది. ఇప్పటికే సోషల్ మీడియా పోస్టులను రూపొందించడానికి కృత్రిమ మేధస్సు వైపు మొగ్గు చూపుతున్నారు. ఒక నవల కూడా కృత్రిమ మేధస్సు ద్వారా రూపొందించబడింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఏఐ చేయలేనిది, చేతకానిది ఏదీ లేదని అర్థమవుతోంది. ఈ దశాబ్దం చివరికల్లా వెయ్యి లక్షల కోట్ల రూపాయల విలువైన ఆర్థికోత్పత్తిని ప్రపంచానికి అందించగల సత్తా కృత్రిమ మేధకు ఉందని నిపుణుల అంచనా. నీరు, నిప్పు మానవ అభివృద్ధికి ఎంత కీలకంగా మారాయో అదేవిధంగా కృత్రిమ మేధ కూడా మానవ అభివృద్ధికి ప్రధాన భూమిక పోషిస్తుందని గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ అన్నారు. మనిషి యంత్రం చేయి చేయి కలిపి ఆడుతూ పాడుతూ పనిచేసే కాలం వచ్చిందని ఏఐ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. దీంతో ఏఐ ఏ స్థాయిలో దూసుకుపోతుందో వేరే చెప్పాల్సిన పని లేదనుకుంటా.
నాన్ హ్యూమన్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ. ఇది ఎవరి ఆధీనంలో ఉంటుందో ప్రపంచం వారి కంట్రోల్లో ఉంటుందని తేల్చేశారు శాస్త్రవేత్తలు. ముప్పై ఏళ్ల క్రితం నుంచే ఏఐని అమెరికా అభివృద్ధి చేసింది. ప్రస్తుతం ఎన్హెచ్ఏ మానవాళిని మ్యానిపులేట్ చేసే స్థాయికి చేరిందంటున్నారు. అమెరికా ప్రభుత్వం ఆరేడేళ్ల పాటు జంతువులను రిమోట్ సాయంతో కంట్రోల్ చేయడంపై దృష్టి పెట్టింది. ఇదే పద్ధతిని హ్యూమన్ బీయింగ్స్ మీద కూడా అప్లై చేయొచ్చని John Marks the search for the Manchurian Candidate అనే గ్రంథంలో రాశారు. ఈ టెక్నాలజీ నేరస్తుల చేతిలోకి వెళితే ప్రపంచం ఎంత నరకంగా ఉంటుందో వేరే చెప్పాల్సిన పనిలేదు. శంకర్ రోబో సినిమా చూసి ఆశ్చర్యపోయిన మనకు అలాంటి లక్ష ఆశ్చర్యాలను ఒకేసారి చూస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది రోబోటెక్ ఎరా.
రోబోల తయారీకి ఇంగ్లాండులో తొలిసారి పునాది పడింది. ఆ తర్వాత అమెరికాలో పంతొమ్మిది వందలు పంతొమ్మిది వందల యాభై ప్రారంభంలో రోబోటెక్ ఊపందుకుంది. అయితే ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాల శాస్త్రవేత్తల్లోనూ కృత్రిమ మెదడును సృష్టించడం సాధ్యమయ్యే పనేనా అనుకున్నారు. అంతేకాదు, దానిపై అనేక ప్రశ్నలు తలెత్తాయి. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో చెక్ నాటక రచయిత కారెల్ కాపెక్ ఒక సైన్స్ ఫిక్షన్ నాటకం రోసమ్ యూనివర్సల్ రోబోట్స్ పేరిట విడుదల చేశాడు. ఈ నాటకంలో ఆయన రోబోటు అనే పేరు పెట్టి కృత్రిమ వ్యక్తులు అనే ఆలోచనలను ప్రపంచానికి పరిచయం చేశాడు. అప్పుడే మొట్టమొదటిగా రోబోట్ అనే పదప్రయోగం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో జపనీస్ ప్రొఫెసర్ మకోటో నిషిమురా మొదటి జపనీస్ రోబోట్ను నిర్మించారు. అమెరికా ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై మూడులో ఎంకే అల్ట్రా ప్రాజెక్ట్ పేరుతో మైండ్ కంట్రోల్ టెక్నాలజీని డెవలప్ చేసింది. దీని దెబ్బకి మనిషితో మనిషే ఆడుకునే వ్యవస్థ కూడా వచ్చేసింది. నాన్ హ్యూమన్ ఇంటెలిజెన్స్ ఏ రూపంలో అయినా మనిషి మీద విరుచుకుపడొచ్చు. వీటి తర్వాత అమెరికా నానో బాట్స్ని తయారు చేసిందంటారు. ఇవి మైక్రోస్కోప్ పెట్టి చూసినా కనిపించవని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. వీటిని ఇంజెక్షన్ రూపంలో మానవ శరీరానికి ఇస్తే ఇవి క్రమంగా మానవ మెదడుని ఆక్రమించి ఆ మనిషి తాలూకు ఆలోచనలను నిర్ణీత ప్రదేశానికి ట్రాన్స్ఫర్ చేస్తాయి. ఇవి వింటానికి సైన్స్ ఫిక్షన్లా అనిపించినా ఇది ముమ్మాటికి నిజమంటున్నారు నిపుణులు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కంప్యూటర్ శాస్త్రవేత్త Edmund Callis Berkeley Machines That Think అనే పుస్తకాన్ని ప్రచురించారు. ఇది కంప్యూటర్ల కొత్త మోడళ్లను మానవ మెదడులతో పోల్చింది. ఈ శ్రేణిలో ఏఐ పట్ల ఆసక్తి నిజంగా ఒక స్థాయికి చేరుకుంది. అలెన్ ట్యూరింగ్ తన కంప్యూటర్ మెషినరీ అండ్ ఇంటెలిజెన్స్ అనే గ్రంథాన్ని ప్రచురించాడు. అది చివరికి ట్యూరింగ్ టెస్ట్గా మారింది. దీనిని నిపుణులు కంప్యూటర్ ఇంటెలిజెన్స్ ని కొలవడానికి ఉపయోగించారు. artificialintelligence అనే పదం రూపొందించడంతో పాటు ప్రజాదరణ పొందింది అప్పుడే. పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో ఏఐ అభివృద్ధికి ఆసక్తి చూపించినట్టు ప్రకటించిన అమెరికా ప్రభుత్వం సీక్రెట్గా ఏఐ టెక్నాలజీని అభివృద్ధి చేసింది. అసలు అమెరికా అమ్ముల పొదిలో ఇంకెంత ప్రమాదకరమైన ఏఐ టెక్నాలజీ ఉందో చెప్పలేమంటున్నారు. అసలు ఆ మాటకొస్తే పంతొమ్మిది వందల నలభై రెండు నుండి పంతొమ్మిది వందల నలభై ఆరు వరకు న్యూక్లియర్ బాంబు తయారు చేసింది. ఇది అమెరికా ప్రభుత్వ యంత్రాంగానికి కూడా తెలియకుండా డెవలప్ చేసింది. దీన్ని బట్టి చూస్తే అమెరికా ఎంత సీక్రసీని మెయింటైన్ చేసిందో అర్థమవుతోంది.
రెండు వేల పదహారులో హ్యాన్సన్ రోబోటిక్స్ అనే కంపెనీ సోఫియా పేరిట హ్యూమనాయిడ్ రోబోట్ను సృష్టించింది. ఇది మొదటి రోబోట్ సీజన్గా పొందింది. వాస్తవిక మానవ రూపాన్ని, భావోద్వేగాలను ప్రకటించే మాధ్యమంతో పాటు కమ్యూనికేట్ చేయగల సామర్థ్యంతో సృష్టించబడిన మొదటి రోబోట్ ఇది. రెండు వేల పదిహేడులో ఫేస్బుక్ సంభాషించడానికి ఎలా చర్చలు జరపాలో తెలుసుకోవడానికి రెండు ఏఐ చాట్బాట్లను ప్రోగ్రామ్ చేసింది. కానీ అవి ముందుకు వెనుకకు వెళ్లే కొద్దీ అవి ఇంగ్లీష్ను విడిచిపెట్టి పూర్తిగా స్వంత భాషను అభివృద్ధి చేసుకుని వాటితో అవే మాట్లాడుకోవడం మొదలుపెట్టాయి. దీంతో భయపడి ఆ ఏఐ చాట్బాట్లను నిలిపేశారు. ఇదిలా ఉంటే కరోనా సమయంలో ఏఐ సామర్థ్యం ఉన్న రోబోల వాడకం ఒక్క ఏడాదిలోనే ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఐదు శాతం పెరిగిందని గణాంకాలు చెబుతున్నాయి.
ప్రపంచ దేశాల్లో యుద్ధానికి తెగబడుతున్న అగ్రదేశాలన్నీ యుద్ధంలో ఏఐ టెక్నాలజీని ఉపయోగించడానికి సిద్ధంగా ఉన్నాయి. ప్రపంచంలో దాదాపు పదమూడు దేశాలు ఏఐ టెక్నాలజీని ముందుకు నడిపిస్తున్నాయి. వీటిలో అమెరికాది అగ్రస్థానం కాగా ఇజ్రాయెల్ మూడో స్థానంలో నిలిచింది. ఇప్పటికే ఇజ్రాయెల్ ఇరాన్ దేశాల మధ్య యుద్ధ వాతావరణం అలుముకుంది. ఏ దేశం యుద్ధంలో ఎన్ని ప్రాణాలు తీయగలిగితే ఆ దేశం అంత బాగా గెలిచినట్టైన పరిస్థితి నెలకొంది. ఇదిలానే కొనసాగితే ఏఐ మానవ ప్రయోజనాల కన్నా మానవ వినాశనానికే ఎక్కువ తోడ్పడుతుందనేది ఎవరూ కాదనలేని సత్యం.
Elon Musk, Stephen Hawking, Steve ఓజ్నియాక్తో పాటు మూడు వేల మందికి పైగా యుద్ధ ప్రయోజనాల కోసం రోబోల తయారీని నిషేధిస్తూ రెండు వేల పదిహేనులో ప్రపంచ అగ్ర దేశాల కంపెనీలు ఒక ఒడంబడికపై సంతకాలు చేశాయి. ఈ నిషేధ ప్రతిపాదన ఆనాడు జరగకపోతే ప్రపంచవ్యాప్తంగా సరిహద్దు దేశాల్లో సైనికులకు బదులు రోబోలే యుద్ధరంగంలో ఉండేవి. ఇదే గనక జరిగితే శంకర్ రోబో సినిమాతో పాటు Hollywood movie I Robot mix చేసి వెండి తెర మీద కాదు నిజంగానే అనుభవించాల్సి వచ్చేది. మానవరహిత సాయుధ దళాలు యుద్ధ రంగంలోకి దిగితే మానవ ప్రపంచం మరో కొత్త సమస్యను తలెత్తుకోవలసి వచ్చేది. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా మనుషులు జాతుల వారీగా, మతాల వారీగా విడిపోయి బతుకుతున్నాం. వీటికి తోడు రోబోలు కూడా మనిషి ఆధీనం తప్పితే మానవాళి మనుగడ మరింత ప్రశ్నార్థకంగా మారేది. కానీ ఇప్పటికే America, China, Russia, Israel, Germany, Japan వంటి అగ్ర దేశాలు ఆయుధాల్లో ఏఐ టెక్నాలజీని కుమ్మరించేశాయి. దీంతో ఏ దేశం మరో దేశంతో యుద్ధం చేసినా ఒక్క రోజుతో ముగిసేది కాదని ఉక్రెయిన్, రష్యా యుద్ధమే ఇందుకు సాక్ష్యంగా నిలిచింది. ప్రస్తుతం ఇజ్రాయెల్, ఇరాన్ దేశాల మధ్య యుద్ధం కూడా ఇందుకు ఒక ఉదాహరణగా మారింది. ఏఐ టెక్నాలజీతో జరిగే యుద్ధాలు ఎంత క్రూరంగా ఉంటాయో భవిష్యత్తు మానవాళికి రుచి చూపిస్తుంది. ఏఐ టెక్నాలజీకి హ్యాకర్స్ ముప్పు కూడా భయంకరంగానే ఉంటుంది. ప్రపంచంలో మేధావి కన్నా నేరస్తుడే మరింత మేధావనేందుకు అనేక సంఘటనలు నిరూపితమవుతూనే ఉన్నాయి. ఇంటర్నెట్ చూస్తున్నప్పుడు మన కంప్యూటర్కి అమర్చిన వెబ్ కెమెరాను, మన ఫోన్లోని కెమెరాను మన ఫోటోలు తీసి వేరొకరికి పంపిస్తుందని ఊహిస్తామా? ఆప్టిక్ నావ్ అనే ప్రోగ్రాం ద్వారా బ్రిటన్ నిఘా సంస్థ జీసీహెచ్క్యూ పద్దెనిమిది లక్షల మంది యాహూ వినియోగదారుల చిత్రాలను సేకరించింది. ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి వారి కంప్యూటర్కు అమర్చిన వెబ్ కెమెరానే వారి ఫోటోలను తీసి పంపేది. ఈ విషయాన్ని వికీలీక్స్ వ్యవస్థాపకుడు ఎడ్వర్డ్ స్నోడెన్ బయటపెట్టాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి వ్యక్తి తన వ్యక్తిగత గోప్యతను కోల్పోతున్నాడనేది వాస్తవం. కాబట్టి భూమిపై ప్రతి ఒక్కరూ ఏఐ టెక్నాలజీ గురించి తెలుసుకొని తీరాల్సిందే. లేకుంటే మనుగడ సాధ్యమే కాదు. అలాంటి స్థితికి మానవ లోకాన్ని నెట్టేస్తుంది ఏఐ. ప్రపంచ వ్యాప్తంగా విద్యార్థులు ఈ రోజు ఒక కోర్సు నేర్చుకుంటే మరుసటి రోజుకు అది అవుట్డేట్ అయిపోతుంది. ఆటోమేషన్ ఉద్యోగాలన్నీ ఏఐ రోబోలు కొట్టేస్తే కోర్సులు చేసి ఉపయోగమేంటి? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కొలువులకు కోత పడితే పూట గడిచేదెలా? పెరుగుతున్న టెక్నాలజీతో జీవితమంతా నేర్చుకోవడానికే సరిపోతే యువత జీవించేదెప్పుడు? అల్లమురబ్బా నుంచి అంతరిక్షం దాకా అన్ని డిజిటల్ అవుతున్న కాలంలో ఉద్యోగాలు సంపాదించాలంటే ఎప్పటికప్పుడు అప్డేట్ కావాలంటున్నారు నిపుణులు. ఇలా ఏఐ వచ్చి ఒక తరం తలపై బతుకు బాంబు పెట్టి చంపేస్తుంది. ఏఐ స్టార్టింగ్ స్టేజిలోనే ఇలా ఉంటే రాబోయే రోజుల్లో ఇంకెలా ఉంటుందో ఊహించాల్సిన పనే లేదంటున్నారు. సో ఏఐ మనిషికి శాపమా వరమా తేల్చుకోవాల్సింది ఇప్పుడు మనమే. మన భవిష్యత్తును మన యంత్రాలకు అప్పగించి మన శవపేటికలను సిద్ధం చేసుకోవడమేనని మేధావులు, ఏఐ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
ఇప్పటి వరకు మనం తెలుసుకున్న ఏఐ విశేషాలు కేవలం కొండను తవ్వి ఎలుకను పట్టినట్టే. వాస్తవానికి మనం చర్చించుకోవడానికి వీల్లేనివి. మనకింకా తెలియని ఎన్నో అంశాలు ఉన్నాయి. వీటి గురించి మనం తెలుసుకుంటే గుండె గుబేల్మంటుంది. మానవ ప్రపంచం ఎటువైపు పోతుందో అర్థం కాని అయోమయానికి గురవుతాం. ఏఐ వల్ల మానవాళికి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో అంతకు మించి అనర్థాలు కూడా ఉన్నాయి. మానవ లోకాన్ని అభివృద్ధి పేరుతో మనిషి చేజేతులా నాశనం చేసుకుంటున్నాడా అని మేధావులు దిగులు పడుతున్నారు. ఏఐతో ప్రయాణం మొదలుపెట్టాక ఆపడం కష్టమే. ఇక ముందుకు వెళ్లాల్సిందే, ఆగే ప్రసక్తే లేదు. సో ఏఐతో కలిసి జర్నీ చేయాల్సిందే. వచ్చే వారం మరో విశ్వరహస్యంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.